Audio Jungle.
ఇసుకబాయి తండా ప్రజలకు అందరికీ ధన్యవాదాలు. నన్ను నమ్ముకొని ఎన్నుకున్న ప్రజలందరికీ అభివృద్ధి పదంలో తీసుకెళ్తానని నా కోరిక. గ్రామంలో ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా నేను తీర్చే కార్యక్రమంలో ముందు ఉంటానని, ఏది ఏమైనా సరే నేను ముందంజలో ఉంటానని కోరుకుంటూ, మాకున్నటువంటి సమస్యలు ఏమున్నాయంటే కొన్ని సిసి రోడ్లు, ముఖ్యంగా మచ్చుపాడు మెయిన్ రోడ్ నుంచి సంగడితండ, సంగడితండ నుంచి శ్మశాన వాటిక వరకు మాకు బీటీ రోడ్డు కావాలి. ఇంకోటి కొన్ని సీసీ రోడ్లు కావాలి. మరొకటి వచ్చేసి మాకు కొన్ని పోల్స్ లేవు, గల్లీలలో పోల్స్ లేవు, పోల్స్ రిక్వైర్మెంట్ ఉంది. ముఖ్యంగా మాకు వాటర్ సమస్య ఏముందంటే ఒకటే బోర్ ఉంది. రానున్న ఎండాకాలంలో వాటర్ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి ఒక రెండు బోర్లు కావాలని అనుకుంటున్నాం. దానికి గవర్నమెంట్ నుంచి మా వాళ్ళ దగ్గర నుంచి మాకు సహకారం కావాలని కోరుకుంటూ, ఇంకోటి ముఖ్య సమస్య ఏంటంటే రైతుల దగ్గర నుంచి మేము ట్రాన్స్ఫార్మర్ వాళ్ళ ట్రాన్స్ఫార్మర్ నుంచి మేము కరెంటు వాడుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మాకు ఒక ట్రాన్స్ఫార్మర్ కావాలి, మూడు బోర్లకు గాను సపరేట్ ట్రాన్స్ఫార్మర్ కావాలని కోరుకుంటున్నాం. సో దీనికి అభివృద్ధి పదంలో తీసుకెళ్దామని నా అభిప్రాయం.
ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో ఎన్ని వార్డులు ఉన్నాయి?
ఎనిమిది వార్డులు ఉన్నాయి మాకు.
ఎనిమిది వార్డులలో ముఖ్యంగా సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ కానీ ఎట్లా ఉంది?
డ్రైనేజ్ ఇప్పటివరకు అయితే లేదు, డ్రైనేజ్ కూడా కావాలి మాకు.
అంటే మోరీలు వేయలేదా?
మోరీలు ఇప్పటివరకు లేవు, సీసీ రోడ్లు మాత్రమే ఉన్నాయి.
లేవు.
ఇంకా కొన్ని సీసీ రోడ్స్ కావాలి.
ఇంకా తాగునీటి సమస్య ఎట్లా ఉంది?
తాగునీటి సమస్య ఒకటే బోర్ ఉంది కాబట్టి మిషన్ భగీరథ వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు వానాకాలం అంటే సరిపోతుంది. వచ్చే సమ్మర్ సీజన్లో మాత్రం మాకు వాటర్కి కొంచెం ఇబ్బంది ఉంటుంది. దానికి మాకు బోర్లు కావాలని కోరుకుంటున్నాం గవర్నమెంట్ నుంచి.
ఇప్పుడు కరెంట్ సమస్య ఎట్లా ఉంది?
కరెంట్ సమస్య అయితే ఇప్పటికీ ఏం లేదు. ఉన్న సమస్యలన్నీ చెట్లు కొట్టేయడం కానీ, లైట్లు కానీ అన్నీ చేయించాము, క్లీనింగ్ కూడా చేయించాము.
మీరు ప్రథమంగా జనరల్ బాడీలో ఏ తీర్మానం చేసిండ్రు?
జనరల్ బాడీలో వచ్చేసి మేము తీర్మానం చేసింది ఏంటంటే ఇప్పుడు లైట్లు, చెట్లు కొట్టడము, క్లీనింగ్ చేయడం తీర్మానం చేయడం జరిగింది. దాంతోపాటు ఒక వివో బిల్డింగ్కు మాకు వివో నుంచి ఒక బిల్డింగ్ వస్తుంది మా గ్రామ పంచాయతీకి, దానికి ఒక తీర్మానం లెటర్ ఇచ్చేసాము. అది వస్తే కనుక బిల్డింగ్ చేయించాలని అనుకుంటున్నాం, బిల్డింగ్ కట్టాలనుకుంటున్నాం.
ఇప్పుడు ఇక్కడ మహిళా సంఘాలు ఎన్ని ఉన్నాయి?
పద్నాలుగు మహిళా సంఘాలు ఉన్నాయి. దానికి ఒక వివో సంఘం, పూజా సంఘం అనేది ఒకటి ఉంది.
ఇప్పుడు ఇక్కడ వాళ్ళకి అంతా డబ్బులు తీసుకొని కట్టేస్తుండ్రు అందరికీ.
అందరూ రెగ్యులర్గానే కడుతున్నారు. ఒకటో రెండో సంఘాలు అయితే ఉండొచ్చు వెనక ముందు, కానీ అందరూ ముందంచెల్లోనే కడుతున్నారు అందరూ. ప్రతి
ఇంకా ప్రధాన సమస్యలు ఏమున్నాయి?
ప్రధాన సమస్యలు అంటే ఇదే, వాటర్ది ఒకటి, బీటీ రోడ్ ఒకటి, సీసీ రోడ్ ఒకటి. నేను ముందర నుంచే చెప్తున్నాను, ఇప్పటికీ అవే సమస్యలు ఉన్నాయి. దాంతో పాటుగా కొత్త కొత్త ఏ డెవలప్మెంట్స్ ఉన్నా కూడా దానికి ముందంజలో ఉంటామని కోరుకుంటున్నాం.
రోడ్డు సౌకర్యం ఎట్లా ఉంది? రవాణా రవాణా సౌకర్యం
రోడ్డు రవాణా సౌకర్యం అయితే పర్లేదు. ఇప్పుడు మాకు డబల్ రోడ్డు ఉంది కాబట్టి బీటీ రోడ్డుకి సమస్యలు ఏం లేవు. ముఖ్యంగా మాకు కావాల్సింది అంటే మాకు దీంతో పాటు ఇసుక బాయి తండాతో పాటు సంగటి తండ ఉంది. సంగటి తండకి వచ్చేసి బీటీ రోడ్డు సమస్య ఒకటి ఉంది మాకు మేజర్.
అంటే ఇది ఒకటే తండనా, దీనికి అటాచ్మెంట్లు ఉన్నాయి ఏమన్నా?
దీనికి అటాచ్మెంట్ సంగటి తండ ఉంది. ఇది ఇసుకబాయి తండ జీపీ, దీనితో పాటు సంగటి తండ ఉంది. సంగటి తండకి వచ్చేసి బీటీ రోడ్డు అనేది మస్ట్ అండ్ ఇంపార్టెంట్ మాకు ముందంచెలో. ఇది మెయిన్ సమస్య అనేది అదే ఉంది.
ఇప్పుడు దీనికి దానికి ఎంత దూరం ఉంటుంది?
దీనికి దానికి ఒక టూ కిలోమీటర్స్ ఉంది.
Two kilometres. అంటే టూ కిలోమీటర్స్ మీరు నడవాలంటే మామూలుగా ఈ మట్టి రోడేనా?
మట్టి రోడే ఉంది, గ్రావెల్ రోడే ఉంది.
అక్కడ ఎన్ని వార్డులు ఉన్నాయి?
అక్కడ ఒక వార్డు నర ఉంటుంది వార్డు.
నాలుగు. ఇక్కడ నాలుగు.
అక్కడ ఒక ఒక వార్డు ఒకటి హాఫ్, అంటే ఒక రెండు వార్డులు ఉన్నాయనుకోండి అక్కడ, మిగతా ఆరు ఆరున్నర వార్డులు ఇక్కడ ఉంటాయి.
మరి అక్కడ స్ట్రీట్ లైట్స్ లైట్లు అన్నీ
స్ట్రీట్ లైట్స్ అన్నీ పర్లేదు, మొన్ననే చేయించాము అది.
అంటే
మెయిన్ మెయిన్ సమస్య వచ్చేసి అక్కడ వాటర్ ప్రాబ్లమ్స్ ఏం లేదు, కానీ రోడ్డు సమస్య అయితే ఒకటి ఉంది.
గతంలో ఎట్లుండే, మీరు ఎట్లా చేయాలనుకుంటున్నారు ఇంకా గ్రామాన్ని?
ఈ గ్రామానికి ఒక మంచి అభివృద్ధి పదంలో తీసుకెళ్దామని అనుకుంటున్నాము. గవర్నమెంట్ సహకారం కావాలి. ఒకటి బీటీ రోడ్డు ఆ సంగడతండకే కాకుండా అక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ శ్మశాన వాటిక ఉంది మాది, అక్కడ వరకు బీటీ రోడ్డు కావాలని అనుకుంటున్నాం మేము.
ఇప్పుడు మీకు ఇది ఈ గ్రామ పంచాయతీ పక్కా భవనమే కదా?
పక్కా భవనమే ఇది. దీంట్లో కొన్ని ఇన్కంప్లీటెడ్స్ ఉన్నాయి, అవి కూడా వాళ్ళు పాత వర్గం వచ్చేసి చేస్తామని చెప్పారు. కొన్ని రోజుల్లోగా ఇది కూడా చేపిస్తాం కంప్లీట్గా.
ఇప్పుడు ఇట్లా ఇక్కడ సిబ్బంది ఎట్లా ఉన్నారు మీకు?
సిబ్బంది బాగోలేదు ఇప్పటికైతే, అదే సిబ్బందితోనే ఉన్నాం.
అన్న
రానున్న రోజుల్లో చెప్పలేం, వేరే సిబ్బందిని కూడా పెట్టుకోవాల్సిన అనుకుంటున్నాం.
కరెక్ట్గా పనిచేస్తుండ్రా వీళ్ళు ఇప్పుడు?
కరెక్ట్గానే పనిచేస్తున్నాం.
పనిచేస్తుండ్రా? ఉమ్. ఎవరికి ఇబ్బంది ఏం లేదు కదా?
ఎవరికి ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. అంటే మెయిన్గా మీకు ఏంటంటే బీటీ రోడ్డు కావాలి, transformers.
B T road, C C road, transformers, street light poles.
ఇప్పుడు మొన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చారు ఈ మధ్య మీరు గెలిచిన
ఈ మధ్యలో ఎమ్మెల్యే గారికి రాలేదు. మేమే ఎమ్మెల్యే గారి దగ్గర ఒక లెటర్ తీసుకొని వెళ్దామని అనుకుంటున్నాం.
అంటే ఇంకా వెళ్ళలే, వెళ్తారు.
ఇంకా వెళ్తాం, వెళ్ళలేదు.
అన్ని అన్ని సమస్యలన్నీ తీసుకెళ్ళి.
ఈ సమస్యలన్నీ మేము తీర్మానంలో తీర్మానం చేసుకొని తీర్మానం లెటర్తో లెటర్ ప్యాడ్తో పాటు వాళ్ళకు మా సమస్యల పైన వాళ్ళకి లెటర్ ఇద్దామని అనుకుంటున్నాం.